Non veg బిర్యానీస్కి తీసిపోని బిర్యానీయా, అదేం బిర్యానీ అని అనుకుంటున్నారా? అదే బైగాన్కి భర్త. బైగాన్కి భర్తానా? ఈ భర్త భార్య గోలేంటక్క అనుకుంటున్నారా? అదే మన గుత్తి వంకాయ బిర్యానీ. అసలు చూసారా అండి, పొరలు పొరలుగా ఎంత బాగుందో చూస్తాను కూడా మీకు నోట్లో నీరు ఊరుతున్నాయా? అయితే ఈ వ్లాగ్ మొత్తం చూసేయండి, రెసిపీ మొత్తం నేర్చేసుకొని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలు తీసుకోవాలి. 2 ఇంచ్ అల్లం ముక్కలు అండ్ 1 వెల్లుల్లిపాయ రెబ్బలు, చెక్క, లవంగం, యాలుక్కాయ అండ్ కొన్ని పల్లీలు, ఒక 2 to 3 spoons కారం, ఉప్పు అన్నీ వేసుకొని కొంచెం చిటికెడంత పసుపు, పచ్చిమిర్చి, ధనియాలు అన్నీ వేసేసుకొని ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని కొంచెం సాల్ట్ అండ్ వాటర్ వేసుకోవాలి, వంకాయలు కలర్ మారకుండా ఉండటానికి. అండ్ నెక్స్ట్ మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. సో కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్నాక కొంచెం ఆయిల్ పోసుకొని బ్రౌన్ ఆనియన్స్ కోసం వేయించుకోవాలి. ఆ తర్వాత వంకాయల్ని అలా 4 స్లైడ్స్గా కట్ చేసుకొని మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని దాని లోపల స్టఫ్ చేసుకోవాలి. ఈలోపు బ్రౌన్ ఆనియన్స్ కూడా అయిపోయినాయి కాబట్టి కొంచెం అటు ఇటు తిరిగించాలన్నమాట. అదేనండి, అటు ఇటు కొంచెం తిప్పాలి, మళ్ళీ ఇంకేదో అనుకున్నారు. ఆ తర్వాత ఆ బ్రౌన్ ఆనియన్స్ తీసేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా స్టఫ్ చేసుకున్న బ్రింజాల్ని అలా పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ దాకా ఉడికించుకుంటే సరిపోయిద్దండి. అంటే మూత తీసి మళ్ళీ కొంచెం ఇంకొంచెం ఉడికించుకోవాలి. ఈలోపు మనం బిర్యానీకి గ్రేవీ కోసం కొంచెం పెరుగు, మసాలా పేస్టు, మిగిలిపోయిన మసాలా పేస్ట్ ఉంటుంది కదా, అందులో వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు మనం రైస్ కూడా పెట్టేసుకోవచ్చు ఒక పక్కన స్టవ్ మీద. చూడండి, అలా కొంచెం కలర్ మారింది కదా, ఇంకొంచెం కలర్ మారేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. మనం పెరుగులో పేస్ట్ కలుపుకొని ఇందాక మనం చేసుకున్నాం కదా, అది మొత్తం చేసేసుకున్నాక కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. అలా రైస్ ఒక పొంగు రాగానే దించేసుకోవాలండి. అసలు ఇప్పుడు దాకా విషయం చెప్పలేదు కదా, మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూసే పని అయితే ప్లీజ్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇచ్చేయండి. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఎప్పుడు వ్లాగ్సే అనుకుంటున్నారు కదా, ఇలా కొత్త కొత్త రెసిపీస్ కూడా పెడతానండి. సో ఇంకొక పెద్ద కడాయి, సారీ కడాయి కాదు, పెద్ద గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని స్టఫ్ వేసుకోవాలి. వంకాయది స్టఫ్ ఉంది కదా, అది వేసేసుకున్నాక సో లేయర్ బై లేయర్ ఇంకా అన్నం వేసుకోవాలి. మళ్ళీ వంకాయ స్టఫ్ వేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకున్నాక ఒక 15 మినిట్స్ మంచిగా దమ్గా చేసుకుంటే ఆహా ఏమి రుచి అనరా మై మరిచి అని అనాల్సిందే అనమాట. ఇంకేముంది, ఈ బైగాన్ కా భర్త తీసుకెళ్ళి మా భర్త గారికి అయితే ఇచ్చానమాట. టేస్ట్ మాత్రం అదిరిపోయింది సిరి అన్నారు. సో మీ ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మంచి వ్లాగ్తో ముందుకు వచ్చేస్తాను. ప్లీజ్ ఇక్కడ వచ్చి చూసినందుకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Bye bye, see you soon.